కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం మహాలక్ష్మి పథకంలో భాగంగా ప్రవేశపెట్టినటువంటి ఉచిత బస్సు ప్రయాణానికి మహిళల నుంచి భారీ స్పందన వస్తుంటే ఆర్టీసీ యాజమాన్యానికి మాత్రం తలనొప్పి అవుతుంది. ఈ పథకం అమలుతో ఒక్కసారిగా ప్రయాణికుల సంఖ్య గణనీయంగా పెరగడంతో పాటు బస్సులన్నీ కిటకిటలాడుతూ ఉన్నాయి. అయితే బస్సు సామర్థ్యాన్ని మించి ప్రయాణికులు ఎక్కుతుండటంతో డ్రైవర్లు, కండక్టర్లు కూడా అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. దీంతో ఇప్పుడు బస్సులకు రెండింతలు పెంచాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అందులో భాగంగానే ఆర్టీసీ కొత్త బస్సులు కొనుగోలు చేసే ప్రయత్నానికి శ్రీకారం చుట్టింది. కానీ అందుకు తగిన నిధుల కొరత ఆర్టీసీని పట్టి పీడిస్తుంది. అయితే నాలుగు వందల కోట్లు వెచ్చించి పదివేల యాభై కొత్త బస్సులను కొనుగోలు చేస్తామని యాజమాన్యం శుక్రవారం స్పష్టం చేసింది. అయితే అందుకు సంబంధించినటువంటి నిధుల సమీకరణ ఏ విధంగా జరుగుతుందన్న అంశంపై మాత్రం యాజమాన్యం క్లారిటీ ఇవ్వలేదు. ఇక ముందస్తు ప్రణాళికలు లేకుండా ఇలాంటి పథకాలు ప్రవేశపెట్టి ఉండాల్సింది కాదన్న అభిప్రాయాలు వినిపిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ పమేలా సత్పతికి యువజన సంఘ ప్రతినిధులు మెమెంటో జ్ఞాపిక ఇచ్చి స్వాగతం పలకడం జరిగింది. అనంతరం జిల్లా యువజన కళాకారులు ఎంపిక పోటీలను కలెక్టర్ తిలకించారు. ఈ కార్యక్రమంలో జాతీయ యువజన అవార్డు గ్రహీత రెడ్ల కళింగ శేఖర్, రాష్ట్ర యువజన అవార్డు గ్రహీత సత్తినేని శ్రీనివాస్, పల్లవి స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు రాజు, యువజన ప్రతినిధులు బోనాల సంపత్, సంఘం రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు.